భారత్ మరియు pakistan మధ్య యుద్ధం గురించి, కాల్పుల విరమణ గురించి అందరూ చర్చించుకుంటున్న వేళ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంచలన వ్యాఖ్యలు చేశారు. పీఓకే విషయంలో ఎవరి మధ్యవర్తిత్వాన్ని తాము కోరుకోవడం లేదని నిర్మోహమాటంగా అమెరికాను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. pakistan ఆక్రమిత కాశ్మీర్ విషయంలో తమ విధానం ఎప్పుడూ మారబోదని ఆయన కుండబద్దలు కొట్టారు. ఈ విషయంలో pakistan కు ప్రత్యామ్నాయ మార్గం అంటూ మరొకటి లేదని, pakistan ఏ భూభాగాన్నైతే ఆక్రమించిందో దాన్ని తిరిగి భారత్ కు ఇచ్చేయాలని స్పష్టం చేశారు. ఇంతకు మించిన ఆశలుంటే పాక్ వాటిని విరమించుకోవాల్సిందేనని ప్రధాని మోడీ స్పష్టం చేశారు. కాశ్మీర్ విషయంలో భారత్ వైఖరి ఎప్పుడూ ఒకటే. 140 కోట్ల మంది ప్రజల తరపున కేంద్ర ప్రభుత్వం పాక్ ఆక్రమిత కాశ్మీర్ ను చేజిక్కించుకోవడం ఒక్కటే మా అజెండా. పీఓకేను భారత్ కు అప్పగించడం తప్ప పాక్ కు వేరే మార్గం లేదు. ప్రస్తుతం pakistan భారత్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతల గురించి ప్రధాని సుదీర్ఘంగా త్రివిధ దళాధిపతులతో చర్చించారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితిని ఆయన అడిగి తెలుసుకున్నారు. దాదాపు 3 గంటలకు పైగా ఈ చర్చలు జరిగాయి. దీనిలో విదేశాంగ మంత్రి జైశంకర్, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, త్రివిధ దళాధిపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పాక్ పై మోడీ ఆగ్రహం వ్యక్తం చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొనేందుకైనా సిద్ధంగా ఉన్నట్టు తెలిపింది.